ఈరోజు మన తోటలో కబుర్లు చెప్పుకుంటూ కూరగాయలు ఉన్నాయి, కోసుకుందాము. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. రండి హార్వెస్ట్ చేద్దాం.
క్యాప్సికమ్ చూసుకోలే మేము, పండిపోయింది. గ్రీన్ క్యాప్సికమ్ కాస్త రెడ్ క్యాప్సికమ్ అయిపోయింది.
పచ్చిగా డబ్బు కోసుకోవాలా, పండిపోయింది, కోసుకుంటాము. ఇంకొకటి వస్తుంది చిట్టి చిలకమ్మ. బీరకాయలండి, బీరకాయలు వస్తున్నాయి. ఈరోజు బీరకాయలు హార్వెస్ట్ చేద్దాము. బీరకాయలు వస్తున్నాయండి, లేతగా ఫ్రెష్గా ఉందండి కాయ. ఒక కాయ ఉంది, కోసుకుందాము. చూడండి, ఉడతలు కొరికేసింది. దగ్గర చూపిస్తా. ఉడతలు కొరికేసిన కాయ. బీరకాయలు కూడా వదలటం లేదండి ఉడతలు. గోరు చిక్కుళ్ళు ఉన్నాయి, కోసుకుందాము. చూడండి చెట్టు అంతా ఎంత బాగున్నాయి. కూర్చోమ్మ కూర్చోండి. భలే గోరు చిక్కుళ్ళు బాగా వచ్చినాయి. చూద్దాం చూడండి. ఈ చెట్టు చూడండి, కొమ్మలు విస్తరించి ఉంది. మామూలుగా గోరు చిక్కుడు ఇలా పొడవుగా వస్తుంది, ఇలా పొడవుగా వస్తుంది. ఇది శాఖలు శాఖలుగా ఉంది. ఇట్లా చాలా కొమ్మలు వచ్చేస్తున్నాయి. ఇది ఒక వెరైటీ చెట్టు.
చూడండి దోసపాదు ఎంత బాగా వచ్చింది చూడండి. కాయలు చాలా బాగున్నాయి, కలర్ బాగా తిరిగింది. ఇంకా ఇవాళ కోసేసుకుందాము. దోసకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత పెద్ద సైజు. దగ్గరికి వచ్చి చూడండి ఎన్ని దోసకాయలు దోసకాయలండి, ఎన్ని దోసకాయలు వచ్చినాయి చూడండి. చాలా బాగా వచ్చింది కాయలు మన తోటలో. ఎంత పెద్ద ఉన్నాయి సైజు ఒకటొకటి అయితే ఇంకా చాలా పెద్దది. కాకరకాయలు ఉన్నాయి, చాలా పెద్ద సైజు వచ్చింది చూడండి. ఇటువైపు కూడా వచ్చిన్నది బాగా అనుకొని చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్క కాయ సైజు చాలా పెద్దది వచ్చింది. చూడండి ఇది వేరే రకము చిట్టి కాకరకాయలు.
ఒక చెట్టుకే ఎంత గోంగూర ఉంది చూడండి. కనపడుతున్నా గోంగూర. తట్ట నిండా ఒక్క చెట్టుకే వచ్చిన ఆకు ఇదంతా. అబ్బా చాలమ్మా, పెడతాను. బీరకాయలు చూడండి, ఉడత కొరకేసింది. దోసకాయలు, గోరుచిక్కుళ్ళు ఫస్ట్ హార్వెస్ట్. క్యాప్సికమ్ చూడండి, ఒక్కటే ఒక్క క్యాప్సికమ్ వచ్చింది. కాకరకాయలు చాలా బాగున్నాయండి, చాలా పెద్ద సైజు వచ్చినాయి కాకరకాయలు ఈసారి మనకు. ఇది ఒక్క చెట్టుకే వచ్చిన గోంగూర, ఎంత గోంగూర వచ్చింది చూడండి ఒకే చెట్టుకి. ఈరోజు హ్యాపీ హార్వెస్ట్ అండి. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.